మనం రోజు పాడుకునే వందేమాతర గేయాన్ని బంకించంద్ర చటర్జీ గారు రచించారని మనందరికీ తెలుసు. వందేమాతర గేయం రచించి 150 ఏళ్ళు పూర్తవుతున్న సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈరోజు అనగా నవంబర్ 7వ తారీఖు ఉదయం 10 గంటలకు దేశ ప్రజలంతా వందేమాతర గేయం ఆలపించాలని కోరింది. So let us start.
వందేమాతరం వందేమాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం వందేమాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందేమాతరం.
ఈ వందేమాతర గేయం గురించి మరిన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. 1870లో బంకించంద్ర చటర్జీ గారు ఆనంద్ మఠ్ అనే నవల కోసం ఈ వందేమాతర గేయాన్ని రచించారు. 1882లో ఆ నవల ప్రచురణ కావడంతో ఈ గేయం వెలుగులోనికి వచ్చింది. 1896లో జరిగిన ఒక కాంగ్రెస్ సభలో రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ గేయాన్ని ఆలపించడంతో అది ప్రాచుర్యం పొందింది. 1905 నాటికి ఈ వందేమాతర గేయం స్వాతంత్ర సమరయోధుల పోరాట గేయంగా మారింది. ముస్లిం లీగ్ నాయకుల సలహా మేరకు ఈ గేయంలో చివరి పంక్తుల్లో మార్పు చేసి 1937 అక్టోబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం జాతీయ గేయంగా గుర్తించింది. ఈ గేయం అప్పట్లో దావాగ్నిలా ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని రగిలించడం చూసిన బ్రిటిష్ ప్రభుత్వం 1937 నవంబర్ 16న ఈ గేయంపై నిషేధం విధించింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత వందేమాతర గేయం మీద ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేసింది. ఆనంద్ మఠ్ కోసం రాసినటువంటి తొలి వందేమాతర గేయాన్ని ఇప్పుడు మన చిన్నారులు ఆలపిస్తారు, విందాం.
వందేమాతరం వందేమాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం వందేమాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నిదాయ కలయే, కోటి కోటి భుజై కలకల వలయే, అబలా కోనే మా ఏతో బాలే బాహుబలధరిణి నమామి తరిణి త్రిభుజలవరిణి మాతరం, వందే మాతరం. తుమి విద్యా తుమి ధర్మ తుమి వృద్ధి తుమి మర్మ, త్వామి ప్రాణ శరీరే బహుతే తుమి మా శక్తి, హృదయే తుమి మా భక్తి, త్వమరే ప్రతిమాగిరే మందిరే, వందే మాతరం. స్వామి దుర్గా దశ ప్రాణధారిణి, కమలా కమలా విహారిణి, వాణి విద్యాదాయిని, నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం, వందే మాతరం. శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే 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 భారత్ మాతా కీ.